అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 10,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 10,000 రూపాయలు ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారు, ఏ రైతులకి డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా రైతన్నులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కూడా కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చూడట్లేదండి లాస్ట్ వరకు, కేవలం 1 లేదా 2 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు, మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పథకాలకు సంబంధించి కూడా ఆయన కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు ఈ ఖరీఫ్ సీజన్లో పెట్టుబడి కోసం annadata sukibhava, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 రూపాయల వరకు కూడా రైతులకు జమ చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు విడతల వారీగా 20,000 రూపాయలనైతే ఇస్తారండి. ఇక మామూలు రైతులకు ఇస్తారు, కౌలు రైతులకు కూడా ఇస్తారు. ఇక ఈ ఖరీఫ్ సీజన్లో అయితే మనకు తొలి విడత డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి వివరాల ప్రకారం చూస్తే మనకు తొలి విడత పిఎం కిసాన్ తరపున 2,000 రూపాయలు, annadata sukibhava తరపున 7,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు అయితే విడుదల చేయాల్సి ఉందన్నమాట.
ఇక ఈ 9000 రూపాయల విడుదలకు కూడా కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇక ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల కంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఇక ఎక్కువగా కృష్ణా జిల్లా నుంచి కూడా రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. ఇక దాదాపు 11 జిల్లాల్లో పంట నష్టపరిహారం జరిగిందని కేంద్ర ప్రభుత్వం కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి పంటల నష్టాన్ని అంచనా వేశారు. దాదాపు 2 లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారన్నమాట. ఇక ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను విడుదల చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయి, అది ఏ పంట అయినా కానివ్వండి, వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ, టమాటా కానీ, ఇలా ఏ పంట అయినా, వాణిజ్య పంట అయినా, మరి ఏ పంట అయినా కూడా మీరు నష్టపోయి ఉంటే ఈ యొక్క పంట నష్టాన్ని ఇప్పటికే అధికారులు అయితే మీ దగ్గరికే వచ్చి, మీ పొలం దగ్గరికే వచ్చి పంట నష్టాన్ని నమోదు చేయడం జరిగింది. ఇక అక్కడ మీరు బ్యాంక్ అకౌంటు మిగిలినటువంటి వివరాలన్నీ కూడా అధికారులకైతే అందించడం జరిగింది. ఇక మీరు ఏదైతే అధికారులు సర్వేకి వచ్చినప్పుడు బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్లోనే ఈ యొక్క పంట నష్టపరిహారం అయితే జమ అవుతుంది. ఇక ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక దీంతో పాటుగా చూసుకుంటే మనకు దాదాపు 2 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 279 కోట్ల రూపాయలు అవసరమని, ఇక ఈ 279 కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం, ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మరి కాసేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అమౌంట్ అనేది తీసుకోండి. మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. బ్యాంకు టైం నుంచి ఈ రోజు నుంచి ఒకే రోజులో ఇంత డబ్బులు జమ చేయాలంటే కుదరని పని అండి. 279 కోట్ల రూపాయలను జమ చేయాలంటే ఆషామాషి విషయం కాదు. ఇక మనకు మీరు ఏదైతే వారం రోజుల పాటు కూడా అంటే ఈ నెల చివరి వరకు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయి. ఇక ఈ డబ్బులు అయితే తీసుకోండి, బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుని. ఒకవేళ డబ్బులు కాకపోతే కూడా, డబ్బులు జమ కాకపోతే మీ యొక్క rythu bharosa కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ సహాయంతో మీరు తెలుసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే మనకు వరద ప్రభావిత ప్రాంతంలోని ప్రజలకు ఈ యొక్క సహాయాన్ని పెంచుతూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రైతులకు తో పాటు మామూలు ప్రజలకు కూడా ఈ సాయాన్ని అయితే 10,000 రూపాయలు అని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అంటే ఒక గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోయిన వారికి 25,000 ఇస్తామన్నారు, ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయిన వారికి 10,000 ఇస్తామన్నారు. ఇలా మనకు ఈ సాయాన్ని మరింత రెట్టింపు చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక లిస్టులో కూడా చాలామంది రైతుల పేర్లు కానీ మామూలు ప్రజల పేర్లు కానీ లేవని చాలామంది అడుగుతున్నటువంటి నేపథ్యంలో వారి పేర్లన్నీ కూడా మరొకసారి కొత్త లిస్ట్ అనేది విడుదల చేసి వారి పేర్లన్నీ కూడా మనకు ఈ లిస్టులో అయితే ఉంచడం అయితే జరిగింది. ఇక మరి కాసేపట్లో ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే నేరుగా జమ కాబోతున్నాయి. ఇక ఈ యొక్క వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అయిన తర్వాత మనకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపటి నుంచి పంట నష్టపరిహారం డబ్బులు అయితే జమ అవుతాయి, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు. తర్వాత మీకు annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. అలాగే ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. షేర్ చేస్తే మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో పథకాల సమాచారాన్ని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురాబోతున్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి వీడియోను షేర్ చేస్తే వీలైనంత మంది తెలుసుకుంటారు. అలాగే లైక్ చేస్తే, మీరు లైక్ చేస్తే నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్లు అవుతుంది కాబట్టి, అంటే ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది కాబట్టి ప్రోత్సహించినట్లు మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ను మన ఛానల్ ఎప్పుడూ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది.